హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మీ ముందుకు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ ఫ్రైని బాండ్లీలోనే బాయిల్ చేసుకొని అందులోకి పౌడర్ వేసేసుకొని ఇలా క్రిస్పీగా చేసుకుంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి రసం లేదా పప్పు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసి అందులోకి ఆయిల్ వేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము శుభ్రంగా కడుక్కున్న చికెన్ చిన్న చిన్నగా తరుక్కొని అది మొత్తం వేసేసుకోవాలి ఆయిల్లోకి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి పసుపు మొత్తం పీసులు కంటుకుండేలాగా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ త్వరగా ఉడుకుతుంది. అలానే చికెన్లో ఉండే వాటర్ రావడం వల్ల చికెన్ అలానే ఉడికిపోతుందండి. మనం వాటర్ వేయనవసరం లేదు. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత జీ జీలకర్ర, ధనియాల పొడి, వెల్లుల్లి, అలానే మిరియాలు ఎక్కువగా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. నేను చూసిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మన చికెన్ పీస్కి మనం వేసే మసాలా మొత్తం బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. మూత ఓపెన్ చేసి చూస్తే బాండీలో వాటర్ ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే మనం వాటర్ ఏవి వేయలేదండి. చికెన్లో ఉండే వాటరే ఎక్కువగా వస్తుంది. ఎప్పుడు చికెన్కి వాటర్ వేయకూడదు. వేయకుండానే ఉడికిస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే అందులో ఉన్న స్మెల్ కూడా నీసి వాసన వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇందులో ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మనం పౌడర్ వేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ మొత్తం వేసేసి అలానే పైన కారం పొడి, తగినంత సాల్ట్ వేసేసుకుంటే మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. Please subscribe my channel.